హలో అండి, మన ఇంట్లో eggs లేకపోయినా, baking tray లేకపోయినా, oven లేకపోయినా కూడా మనం స్పాంజీ లాంటి కేక్ని మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, అంటే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోని మనము ఈజీగా తయారు చేసుకునే స్పాంజ్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఏంటంటే ఒక కప్పు షుగర్ వేసుకున్నాను నేను, షుగర్ పౌడర్ వేసుకున్నాను అనమాట. అదే మీరు షుగర్ అయితే హాఫ్ కప్పు వేసుకోండి. పావు కప్పు వచ్చి మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా మనకేంటంటే ఫ్లేవర్ లెస్ అనమాట. అంటే సన్ఫ్లవర్ ఆయిల్ లేకపోతే రైస్ బ్రాండ్ ఆయిల్ వాడచ్చు, వేరుశనగ నూనె అయితే వాడకూడదనమాట. తర్వాత హాఫ్ కప్ వచ్చేసి నేను పెరుగు వేసుకుంటున్నాను అనమాట. హాఫ్ కప్పు పెరుగు వేసుకొని మీరు విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో కానీ బ్లండర్తో కానీ కలుపుకోవచ్చు అనమాట. అంటే నేను ఇక్కడ షుగర్ పౌడర్ వేసాను కాబట్టి నాకు ఈజీగా కరిగిపోయింది. అదే మీరు షుగర్ అయితే మీరు బాగా బబుల్స్ లాగా వచ్చేలాగా అనమాట. అంటే మనకు స్ట్రక్చర్ వస్తుంది క్రీమీ లాగా, అంతవరకు మీరు కలుపుకోవాలి. లేదు అంటే మీరు మిక్సీ కూడా వేసుకోవచ్చండి. ఈ పెరుగు వేసిన హాఫ్ కప్పు పెరుగు వేసాను కదా, దాని బదులు మీరు 2 eggs కూడా వేసుకోవచ్చు, eggs వేసుకునే వాళ్ళు. లేదు అంటే హాఫ్ కప్పు పెరుగు వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక జల్లెడి లాంటిది పెట్టుకొని ఒక కప్పు మైదా వేసుకోవచ్చు. ఆ మైదా బదులు మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. సేమ్ యాజ్ it is ఇలాగే వస్తుందన్నమాట. మైదా వేసుకొని మనకు ఏదన్నా గట్టిగా ఉండల్లాగా ఉంటాయి కదా, సో అలా ఉండకుండా జల్లించుకోవాలన్నమాట. ఒకవేళ ఉన్నా ఉండకపోయినా ఇలా జల్లించుకుంటే మనకు కొంచెం నీట్గా వస్తుందన్నమాట కేక్ అనేది. ఏదన్నా చిన్న చిన్న ఉన్నా కూడా వెళ్ళిపోతుందన్నమాట పిండిలో. తర్వాత వచ్చేసి ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చి వంట సోడా వేసుకోవాలన్నమాట. బేకింగ్ పౌడర్ ఒకవేళ మీ ఇంట్లో లేకపోయినా వంట సోడా ఒక స్పూన్ వేసుకోవచ్చండి, కానీ బేకింగ్ పౌడర్ ఉంటే కంపల్సరీ వేసుకోండి. తర్వాత వెనీలా ఎసెన్స్ అనమాట. ఇది వచ్చేసి ఎగ్ మనం యూజ్ చేయట్లే కాబట్టి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కాబట్టి మీరు వేసుకోకుండా పర్లేదన్నమాట. ఒకవేళ మంచి ఫ్లేవర్ రావాలా అంటే మనం వేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నీట్గా ఇప్పుడు కలుపుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. మనము పిండి కలుపుకునే విధానాన్ని బట్టి కూడా కేక్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఇలా రౌండ్కు తిప్పి మధ్యలో కట్ చేస్తా మనం కలుపుకోవాలి. దీన్ని వచ్చేసి కట్ అండ్ కోల్డ్ మెథడ్ అంటారనమాట. అంటే వన్ సైడ్ డైరెక్షన్లోనే పిండిని కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో ఫామ్ అయ్యే బబుల్స్ అన్నీ బ్రేక్ అయిపోయి కేక్ గట్టిగా రాకుండా ఇలా కలుపుకుంటారనమాట. స్పాంజ్ లాగా రావడానికి ఇలా కలుపుకుంటారనమాట. మనకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చి మీకు వచ్చి మనకు బేకింగ్ ట్రేస్ లేకపోయినా ఒక అల్యూమినియం పాత్ర తీసుకోండి. అల్యూమినియం పాత్ర తీసుకొని ఆయిల్ అంతా ఇలా పూసుకొని మన ఆయిల్ మొత్తం అంచులకంతా పూసుకోండి, చక్కగా పట్టేలాగా పూసుకోండి ఆయిల్ అంతా మొత్తం. ఇలా అయిన తర్వాత మనము మైదా పిండి ఉంటుంది కదా, అది జస్ట్ అలా దానిపైనంతా అలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకొని అది డస్ట్ చేసుకోవాలన్నమాట మొత్తం. అలా చేసుకుంటే మనకు కేక్ అనేది మనకు అడుగంటకుండా నీట్గా ఇలా కొడుతూనే వచ్చేస్తుంది అనమాట. తర్వాత అలా ట్యాప్ కూడా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అలా మొత్తం పిండంతా స్ప్రెడ్ చేసినాక ట్యాప్ చేసుకుంటే మనకు అడుగున బబుల్స్ కానీ తర్వాత ఎయిర్ గ్యాస్ కానీ లేకుండా బాగొస్తుందన్నమాట కేక్ అనేది. సో ఇప్పుడు మనము ఆల్రెడీ కలుపుకొని పెట్టుకుంటాం కదా కేక్ మిశ్రమాన్ని మొత్తం ఈ అల్యూమినియం పాత్రలో వేసుకోవాలన్నమాట. వేసుకొని జస్ట్ అలా ట్యాప్ చేసుకోండి. మనము ఆల్రెడీ ఇప్పుడు స్టవ్ పైన ఏంటంటే 10 నిమిషాలు ప్రీ హీట్ చేసి పెట్టుకుంటామన్నమాట కుక్కర్ని. అంటే నేను ఇది ఒక పాత కుక్కర్ పెట్టాను, మీరు మంచి కుక్కర్ కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీరు శాండిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు అనమాట. నేను జస్ట్ స్టాండ్ పెట్టాను. పెట్టి చూడండి అంచులకు తగలకుండా ఆ పాత్ర కింద అంచులకు తగలకుండా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొనేసి ఇలా మూత పెట్టుకోవాలి. బట్ ఏంట్రా అంటే నాకు కొంచెం గ్యాప్ వస్తుందన్నమాట. ఆ మూత పెట్టినప్పుడు గ్యాప్ వస్తుంది, అందుకని నేను తీసేసాను అనమాట. గ్యాప్ రాకుండా పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టేశాను, విజిల్ తీసేసి కుక్కర్ మూత పెట్టేసి 35 are 40 minutes సిమ్లో పెట్టుకున్నాను అనమాట. ఒకవేళ మీరు ఓవెన్లో పెట్టుకోవాలంటే 180 డిగ్రీస్లో 45 మినిట్స్ పెట్టుకోవచ్చు. చూడండి, నేను అసలు ఓపెన్ కూడా చేసి టెస్ట్ కూడా చేయలేదనమాట. ఒకేసారి 35 are 40 minutes తర్వాత తీసి చూసాను, ఇలా ఉండదనమాట. సో ఇప్పుడు కొంచెం చల్లారనివ్వాలి, 1 అవర్ వదిలేయండి. 1 అవర్ వదిలేసిన తర్వాత ఇప్పుడు వచ్చి ఒక ప్లేట్ పెట్టేసి మామూలుగా మనము ఇలా వెనక్కి తిప్పి జస్ట్ అలా ట్యాప్ చేయండి, అలా గట్టిగా కొట్టండి అంతే. కొట్టి ఇలా తీసారనుకోండి మొత్తం మనకు కేక్ ఇలా వచ్చేస్తుంది. చూడండి, స్పాంజీగా మెత్తగా మృదువుగా మన ఇంట్లో మనం తయారు చేసుకుంటే చాలా బాగా టేస్ట్ కూడా బాగుంటుందండి. మీరు ఇందులో జస్ట్ కాఫీ పొడి కూడా కలుపుకుంటే మీకు కాఫీ ఫ్లేవర్ వస్తుంది. లేదు అనుకోండి దీనిపైన మీరు చాక్లెట్ సిరప్ కూడా అలా స్ప్రెడ్ చేసుకొని తినండి. కేక్ అంతా అయిపోయినాక సూపర్ అంటే సూపర్ టేస్టీగా, స్పాంజీగా, జ్యూసీగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా తయారు చేసుకోవచ్చు.
ఎటువంటి oven కానీ, బేకింగ్ ట్రేస్ కానీ, eggs కానీ లేకుండా మనము ఇంత స్పాంజ్గా ఉండే కేకును ఇంట్లోనే హ్యాపీగా తయారు చేసుకోవచ్చండి. ఈ మెథడ్ ఫాలో అయ్యి మీకు ఈ బేసిక్ కేక్ వచ్చిందంటే మీరు హ్యాపీగా బర్త్డే కేక్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది అండి ఈరోజు వీడియో. అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.